ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ మాజీ ముఖ్యమంత్రి జగనేనని తేలింది. వైసీపీ ముఠాను తెరవెనక నుంచి నడిపించింది ఆయనేనని స్పష్టమైంది. ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్ల చొప్పున ఐదేళ్లలో మొత్తం మూడు వేల ఐదు వందల కోట్లపైనే కొల్లగొట్టినట్లు సిట్ దర్యాప్తులో వెల్లడైంది. ముడుపుల సొత్తులో మూడు వందల కోట్ల వరకు గత ఎన్నికల్లో ఖర్చు చేసినట్లు గుర్తించిన సిట్ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి ముడుపుల సొత్తు అందినట్లు ప్రాథమిక అభియోగ పత్రంలో పేర్కొంది. భారీ మొత్తంలో సొమ్ము దుబాయ్ తరలించారని వెల్లడించింది.
మద్యం కుంభకోణం కేసులో సిట్ దాఖలు చేసిన మూడు వందల ఐదు పేజీల ప్రాథమిక అభియోగ పత్రం ఆదివారం వెలుగు చూసింది. అందులోని అంశాల్ని విశ్లేషిస్తే వైసీపీ మద్యం ముఠాను తెర వెనుక నుంచి నడిపించిన బిగ్ బాస్ మాజీ ముఖ్యమంత్రి జగనేనని స్పష్టమైపోయింది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి కొల్లగొట్టిన ముడుపుల సొమ్ము చివరగా జగన్కే చేరిందని వెల్లడైంది. ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డి ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు వసూలు చేసి ఆ మొత్తాన్ని Y C P M P Mithun Reddy, Vijayasai Reddy, Bharathi cements director Jagan సతీమణి భారతి తరపున ఆర్థిక వ్యవహారాలు చూసే గోవిందప్ప బాలాజీకి అందజేసేవారని సిట్ గుర్తించింది. వారు ఆ సొత్తును ఎప్పటికప్పుడు జగన్కు చేర్చేవారని తేల్చింది. ఇలా ఐదేళ్లలో మూడు వేల ఐదు వందల కోట్ల మేర కొల్లగొట్టినట్లు ప్రాథమిక అభియోగ పత్రంలో పేర్కొంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి రాగానే ముడుపులు కొల్లగొట్టేందుకు నూతన మద్యం విధానం రూపకల్పన, అందుకోసం నిర్వహించిన సన్నాహక సమావేశాలు, ఈ కుట్ర అమలుకు అనుసరించిన విధానాన్ని అభియోగ పత్రంలో సిట్ వివరించింది. మద్యం ముడుపుల సొత్తు జగన్ ఓఎస్డీ పి కృష్ణమోహన్ రెడ్డి, అప్పటి సీఎంఓ కార్యదర్శి K Dhanunjaya Reddy, Y C P M P Mithun Reddy, నాటి వైసీపీ నేత విజయసాయిరెడ్డి, భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీ సహా అనేక మందికి అందేదని సిట్ వివరించింది. రాజ్ కేసిరెడ్డి, ఆయన అనుచరగణంతో వీరు నిరంతరం సంప్రదింపుల్లో ఉన్నట్లు టెలికాం రికార్డుల విశ్లేషణలో వెల్లడైంది. అనేక సందర్భాల్లో వారితో కలిసి ఒకే చోట ఉంటూ ముడుపులు తీసుకున్నట్లు ఛార్జిషీట్లో సిట్ పేర్కొంది. ముడుపుల ద్వారా కొల్లగొట్టిన సొత్తులో రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్లను గత సార్వత్రిక ఎన్నికల్లో ఖర్చుల కోసం వైసీపీ అభ్యర్థులకు పంపిణీ చేశారు. జగన్కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లోని అభ్యర్థులకు ఈ డబ్బు చేరవేశారు. చెవిరెడ్డి తన పిఏలు, గన్మెన్ను ముడుపుల డబ్బు తెచ్చేందుకు హైదరాబాద్, తాడేపల్లి ప్యాలెస్ సమీపంలోని డెన్లకు పంపేవారు. ఈ సొత్తు రవాణా కోసం తుడా వాహనాలు వినియోగించారు. ఒక్కో విడతలో ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల చొప్పున తెచ్చేవారు. ఈ డబ్బును చెవిరెడ్డి చెప్పిన వారికిచ్చేవారు. కావలి వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పీఏకు ఈ సొమ్ము అందజేశారు. ఎన్నికల సమయంలో గరికపాడు చెక్పోస్టు వద్ద పట్టుబడ్డ ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్లు మద్యం ముడుపుల సొత్తేనని సిట్ పేర్కొంది.
ముడుపులు కొల్లగొట్టేందుకే నూతన మద్యం విధానం రూపొందించారని సిట్ తేల్చింది. ఆయా బ్రాండ్ల మూలధర ఆధారంగా ఒక్కో కేసుకు నూట యాభై నుంచి ఆరు వందల చొప్పున ముడుపులు వసూలు చేశారు. ఇలా మొత్తం మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు దోచుకున్నారు. ఈ సొమ్ము చివరకు జగన్కు చేరేది. మద్యం సరఫరా కంపెనీలకు త్వరగా చెల్లింపులు చేసినందుకు వారి నుంచి ఏపీఎస్ బీసీఎల్ పొందే రాయితీ విషయంలో జీవోల్ని తుంగలోకి తొక్కి ప్రభుత్వ ఖజానాకు అరవై నాలుగు కోట్ల మేర నష్టం కలిగించారు. ఏపీఎస్ బీసీఎల్ ద్వారా అత్యధిక ఆర్డర్లు పొందిన నలభై కంపెనీల నుంచి వైసీపీ ముఠాకు తొంభై శాతం ముడుపులు అందాయి. మద్యం సరఫరా ఆర్డర్లు, బ్రాండ్ల రిజిస్ట్రేషన్లను మానిపులేట్ చేశారు. ప్యాకేజింగ్, ముడి పదార్థాలు, ప్రచార ఖర్చులు, ఇతర అవసరాల కోసం డబ్బు వెచ్చించామంటూ నకిలీ ఇన్వాయిస్లు, తప్పుడు ఈవే బిల్లులు, నకిలీ వాహనాల నెంబర్లు సృష్టించి దోపిడీకి తెరలేపారని సిట్ పేర్కొంది. ఈ కుంభకోణంలో కొల్లగొట్టిన మూడు వేల ఐదు వందల కోట్ల ముడుపుల సొత్తుతో ఏమేం చేశారో సిట్ వివరించింది. భారీ ఎత్తున స్థిరాస్తులు కొనడం సహా బినామీల పేరిట పెద్ద సంఖ్యలో ఆస్తులు కూడబెట్టారని తెలిపింది. వివిధ రంగాల్లోకి ఈ సొత్తు మళ్లించి మోసపూరిత స్టార్టప్లు ఏర్పాటు చేశారని, విలాసవంతమైన జీవనాన్ని కొనసాగించారని పేర్కొంది. ఖరీదైన వస్తువుల కొనుగోలు, ఖరీదైన బహుమతులు అందించడం, లెక్కలేనన్ని విదేశీ పర్యటనలకు వెళ్లేవారని తెలిపింది. హవాలా ద్వారా విదేశాలకు డబ్బు తరలించి ఇనుప ఖనిజం తవ్వకాల్లో పెట్టుబడులు పెట్టేందుకు యత్నించారని, ముడుపుల సొత్తు మూలాలు తెలియకుండా నల్లధనం లేయరింగ్, లాండరింగ్కు పాల్పడ్డారని సిట్ వివరించింది. మద్యం ముడుపుల్లో కమిషన్ల ద్వారానే కాకుండా సొంతంగా కొన్ని మద్యం సరఫరా కంపెనీల్ని ఏర్పాటు చేసుకుని రాజు కేసిరెడ్డి దోచుకున్నారు. ఈ సొత్తుతో తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి అనేక స్టార్టప్ కంపెనీలు ఏర్పాటు చేశారు. అప్పటికే ఉన్న కొన్ని కంపెనీల్ని కొనేశారు. ప్రధానంగా ఈవీలు, ఫార్మా, లాజిస్టిక్ రంగాల్లో కంపెనీలు పెట్టారు. వాటికి పరిశోధనా వ్యయం, నిర్వహణ ఖర్చులు, ఉద్యోగుల వేతనాలు, ఇతర ఖర్చులన్నింటికీ మద్యం ముడుపుల సొత్తే వాడారు. రాజ్ కేసిరెడ్డి ఈడీ ఎంటర్టైన్మెంట్స్ పేరిట సినీ నిర్మాణ కంపెనీ ఏర్పాటు చేసి స్పై అనే సినిమా తీశారు. దీని ద్వారా నల్లధనాన్ని వైట్లోకి మార్చుకున్నారు. ఆ డబ్బుతో హైదరాబాద్ శివార్లలో భారీగా భూములు కొన్నారు. రాజ్ కేసిరెడ్డి, ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి మద్యం ముడుపుల సొత్తుతో అత్యంత ఖరీదైన కార్లు కొనుగోలు చేశారు. మద్యం కుంభకోణం నిందితులంతా కలిసి రాజకీయ వ్యవస్థను నేరమయం చేశారన్న సిట్ మద్యం ముడుపుల సొమ్ములో కొంత మొత్తాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖర్చు చేసి ఫలితాల్ని ప్రభావితం చేసేందుకు యత్నించారని తెలిపింది. ఎన్నికల్లో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేకుండా చేసే ప్రజా విశ్వాసానికి విఘాతం కలిగించారని ప్రాథమిక అభియోగ పత్రంలో పేర్కొంది.